Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఏమంటే చిక్కుడుగాయ విత్తనాలండి, చిక్కుడు విత్తనాలు అనమాట. మా ఇంటికి వచ్చేసిన ఈ రోజు అయితే అసలు నాకు చాలా ఇష్టం. ఒట్టి మనం గుగ్గిళ్ళు తింటామే అలా అయితే తినేసేస్తాను మనం చిక్కుడు గుగ్గిళ్ళు. ఇంకా మీ అల్లరి పిల్లలకు కూడా ఎంత ఇష్టం అంటే ఒట్టివి అయితే తినేసిద్ది. నేను అప్పుడప్పుడు ఇంకా కూరగాయలకి వెళ్ళినప్పుడు అయితే అక్కడ కనిపిస్తే తెచ్చేసుకుంటానండి. ఈ రోజు అయితే ఇంకా కూరగాయలు తీసుకొద్దామని మార్కెట్కి వెళ్ళాను అనమాట. ఇంకా అక్కడైతే ఉన్నాయి, నేను చూసుకోలేదనమాట. మేడం గారు విత్తనాలు ఏమైనా తీసుకుంటారా అని అడిగారు. ఇంకా నా ప్రాణం లేసి వచ్చినట్లుందండి విత్తనాలు చూడ. ఇంకెలా అనిపించింది అంటే, అయ్యో విత్తనాలు ఉన్నాయా, నేను చూసుకోలేదండి అని అన్న. ఇంకైతే ఒక పావు కిలో ఇచ్చేసేయండి అని అన్నాను అనమాట. పావు కిలో వచ్చేసరికి ముప్పై రూపాయలు అయితే తీసుకున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఏమో పచ్చడి చేశాను అనమాట, బెండకాయ పచ్చడి. అసలు వెళ్ళింది బెండకాయల కోసం అనమాట. ఇంక విత్తనాలు చూసాక ఆగలేదనమాట. ఇంక ఈ విత్తనాలతో చాలా బాగుంటుంది అనమాట కర్రీ చేసుకున్నా కూడా. ఇంకా ఒట్టిగా తినేయచ్చండి, గుగ్గిళ్ళు తిన్నట్టు అయితే అసలు ఎంత బాగుంటుంది. మీరు ఎవరైనా ఇలానే తింటారు ఒట్టి గుగ్గిళ్ళు తిన్నట్టు. ఇంక వీటికైతే కొంచెం వేరే కర్రీ అయితే ప్రిపేర్ చేసేసేస్తున్నాను. అలా అయితే ఉన్నాయి కదా విత్తనాలు, మీ అల్లరి పిల్లకి కొంచెం ఉంచేసేసి మిగతా అయితే కర్రీ ప్రిపేర్ చేసేద్దాంలని కొంచెం ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తాను. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేసేయండి అబ్బా. Bye friend.